అందరికీ జై భీమ్. రెండేళ్ల కిందట జై భీమ్ సినిమా వస్తే ఆ సినిమా చూసిన ప్రతి ఒక్క ప్రేక్షకుడు భావోద్వేగానికి గురై కళ్ళ పొంటి నీళ్ళు తెచ్చుకొని ఎమోషనల్గా ఫీల్ అయ్యారు. అలాంటి సంఘటన ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్కి కొద్ది దూరంలో ఉన్న రంగారెడ్డి జిల్లా షాద్నగర్లో జరగడం చాలా బాధాకరం. చెప్తుంటే నాకే ఏడుపు వస్తుంది. భీమయ్య, సునీతమ్మ వారికి ఒక కుమారుడు. వాళ్ళు దొంగతనం చేసిండ్రని వాళ్ళ ఇంటి ఎదురుగున్న ఒక ఆర్ఎంపీ డాక్టర్ టీచర్ కంప్లైంట్ ఇస్తే డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ అయిన రామరెడ్డి గారు ఆడపడుచును చూడకుండా రాత్రి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లి ఫస్ట్ వాళ్ళ భర్తను కొట్టి వదిలేసి తర్వాత భీమా భీమయ్య భార్య అయిన సునీతమ్మని ఆడబిడ్డను చూడకుండా కొడుకు ముంగట బట్టలు విప్పి చెడ్డి వేసి మరీ థర్డ్ డిగ్రీ కొట్టింది. ఇది ఎంతవరకు న్యాయమని అడుగుతున్నా నేను. అరే ఆడబిడ్డను చూడకుండా అంత కఠినంగా కొడతారా? కన్న కొడుకు ముంగట తల్లి యొక్క వస్త్రాలు విప్పి అంత ఎక్కడ బతుకుతున్నాం మనం? ఇదే తప్పు ఎవరైనా వేరే వాళ్ళు వేరే ఆడపడుచులు చేస్తే మీరు ఇలాగే థర్డ్ డిగ్రీ చేస్తారా? డ్రగ్స్ లో దొరికిన కొంతమంది హీరోయిన్లు, యాక్ట్రెస్లని మీరు లేడీస్ పోలీసులతో పెట్టి తీసుకొస్తారు. కానీ ఒక ఎస్సీ సమాజానికి చెందిన ఒక ఆడబిడ్డ అని చెప్పి మీరు మగ పోలీసులు ఆడబిడ్డ తీసుకెళ్లి థర్డ్ డిగ్రీ ఉపయోగిస్తారు. ఎక్కడికి వెళ్తుంది సమాజం? ఆమె గిట్ట దొంగతనం చేస్తే చట్టపరంగా చర్యలు తీసుకోవాలి కానీ ఆడబిడ్డలు చూడకుండా రాత్రి నుంచి పొద్దుల దాకా పిఎస్ వేసి కొట్టి వాళ్ళ కొడుకు తొమ్మిదో తరగతి చదువుతున్న పదమూడేళ్ల కొడుకుని చిన్న పోరగాన్ని మీరు చూడకుండా వాడిని మీ ఇష్టం ఉన్నట్టు కొట్టి ఈ దొంగతనం మీరు ఒప్పుకోవాలా, లేకపోతే మిమ్మల్ని కొట్టి చంపుతామని బెదిరించి వాళ్ళపై థర్డ్ డిగ్రీ చూపించిన ఆ డిటెక్టివ్ సిఐ రామరెడ్డిని మరియు అతని స్టాఫ్ ని వెంటనే డిస్మిస్ చేసి అతనిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం. అలాగే ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షుడైన మారేడు మోహన్ గారి నేతృత్వంలో జాతీయ ఎస్సీ కమిషన్ కి మరియు జాతీయ మహిళ జాతీయ మహిళా కమిషన్ కి కూడా మేము కంప్లైంట్ ఇచ్చి ఆ సిఐ ఎవరైతే మదమెక్కి ఆంబోతుల ఆ ఆడపడుచు పైన, దళిత ఆడపడుచు పైన థర్డ్ డిగ్రీ ఉపయోగించిన ఆ సిఐ పై కఠినమైన చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్, జై జై భీమ్.